Rarandoi Ammamma Intiki. ఈరోజు మనం ఇప్పుడు ఈ వర్షాకాలం కదా, వర్షాలు పడేటప్పుడు కొంచెం వేడి వేడిగా బజార్లో కొనుక్కుంటాం. పాతిక రూపాయలు యాభై రూపాయలు అట్ట తీసుకుంటారు, కొంచెం కూడా ఇవ్వరు. స్వీట్ కార్న్ తయారు చేద్దాము. ఇప్పుడు దానికోసం అంత పైన పీలంతా తీయకుండా అదంతా ఇదిగో ఎట్ట ఒలుసుకొని కొంచెము దీన్ని కుక్కర్లో కుక్కర్లో పెట్టేసి నీళ్లు పోయకుండా, ఇప్పుడు అన్నం అవి పెడతాం కదా, అన్నం పప్పులు పెట్టుకుంటాం కదా, అట్నే ఇది కూడా అన్నం దాని మీద ఇంతే పెట్టేసేద్దాం. అన్నం పెడతాం కదా, దాని మీద ఇది ఇది పప్పు. మీరు అన్నం పెట్టుకొని అయినా పెట్టుకోవచ్చు. ఇంక దీని మీద మూత పెట్టేయటం. మూత పెట్టేస్తే అది ఇంక అట్ట పెట్టేసి మూత పెట్టేసి అన్నంతో పాటు ఉడుకు తీయి తీసేయాలి. ఇప్పుడు సరే అవి ఉడికిన తర్వాత ఏం చేయాలో అప్పుడు చూద్దాం. ఇప్పుడు వీటిని మనం కుక్కర్లో ఉడికించుకున్నాం కదా, వీటి మీద ఇవి తీసేసుకోవాలి. నీళ్లు పోసి ఉడికించకూడదు అసలు మొక్కజొన్న కండి. నీళ్లు పోసి ఉడికిస్తే అందులో మనకు కావాల్సిన పోషకాలన్నీ పోతాయి. ఇంక ఇప్పుడు ఇది మొత్తం తీసేసి వీటి నుంచి పప్పులు గింజలు వేరు చేద్దాం. ఒక బౌల్లోకి తీసుకున్నాం అంతా ఇవన్నీ తీసేసి నీట్గా చేసేద్దాం. ఇప్పుడు ఇట్ట ఫస్ట్ ఒక్కదాన్ని ఇట్ట తీసుకున్నాం అనుకో, ఒక్క లైన్ కనుక కరెక్ట్గా ఇట్ట తీయగలిగితే తీద్దాము. ఇలా తీసి ఒక్క లైన్ ఇంకా ఎంత తొందరగా ఒలిసేయచ్చు ఒక్క లైన్ కనుక తీస్తే. ఇవన్నీ తీసి బౌల్లో వేసుకుందాం. ఇంకా ఈజీగా రావాలంటే ఇట్ట ఎరగ తీసుకొని మధ్యలోకి చక్కగా ఇట్ట ఒలిసేసుకోవచ్చు. చక్కగా మొత్తం వస్తాయి. నేను అన్నీ ఒలిసిన తర్వాత చాట్ ఎలా తయారు చేయాలో చూపిస్తా. మనం మొక్కజొన్న పొత్తులు కుక్కర్లో ఉడికిచ్చాం కదా, నీళ్లు పోయకుండా చూడండి ఇట్ట ఒలిసేసాను. ఏది ఇట్ట పట్టుకొని చూస్తే చూడండి ఎంత మెత్తగా ఉందో. అట్ట మెత్తగా వచ్చిందాకా ఉడికించుకున్నాం అనుకో భలే బాగుంటుంది. ఇది మనం ఇంట్లో తయారు చేసుకుంది. మనం బయటికి వెళ్ళినప్పుడు ఐస్ క్రీమ్ పార్లర్లో, ఏదన్నా పార్కుల దగ్గర, పెద్ద పెద్ద హోటల్స్లో ఇస్తారే ఒక చిన్న కప్పులో పాతిక రూపాయలు ముప్పై రూపాయలు. ఇంకా ఫైవ్ స్టార్ హోటల్స్ లాంటి దాంట్లో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. అది అట్ట అన్నమాట ఈ చాటు. ఇది చాలా బాగుంటుంది టేస్టీగా. అది మా పిల్లలకు కూడా అందరికి భలే ఇష్టం. చూడండి ఎంత బాగా ఉడికినాయో, ఎవరైనా తినొచ్చు, భలే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పాతిక రూపాయలకి ఇందులో ఇన్ని కూడా పెట్టరు, ఫిఫ్టీ ఎంఎల్ కప్పులో పెడతారు. అదే మనం చేసుకున్నాం అనుకో యాభై రూపాయలకి ఇంట్లో అందరూ తినవచ్చు. యాభై రూపాయలకి మూడు కండ్లు ఇస్తారు. ఇంక ఇప్పుడు దీనిలో మనం ఏం కలపాలంటే చాట్ మసాలా, అదే మసాలా కోసం నల్లుప్పు, దీనిలో ఉల్లిపాయలు టమాటాలు అట్లాంటివి ఏమి వెయ్యము, మీ ఇష్టం, మీకు కావాలనుకుంటే వేసుకోండి. అవి వేస్తే ఇది ఈ చాట్ వేరు. సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం చాట్ మసాలా, కొంచెం మిరియాల పొడి స్పైసీ కోసం. ఇప్పుడు నిమ్మరసం పిండుకుందాం. ఇది చిన్న కాయే, అందుకని కాయ మొత్తం పిండుతాను. సరిపోకపోతే మళ్ళీ ఇంకా కొంచెం పిండుకోవచ్చు, సరిపోయింది. ఇప్పుడు ఇప్పుడు దీన్ని మనం చక్కగా స్పూన్ తోటి కలిపేసి ఉప్పు అంతా సరిపోయిందో లేదో సరి చూసుకుందాం. అంటే చక్కగా కలిపేసాను, భలే టేస్టీగా. ఇంకేం అవసరం లేదు, మీరు ఎట్ట కలుపుకుంటే చాలు. కిందిట్లో పచ్చిమిరపకాయలు అవి పిల్లలు ఇష్టపడరు పచ్చిమిరపకాయలు, మా పిల్లలకి ఇష్టం ఉండదు టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఈ చాట్లో వేస్తే. అందుకని నేను ఎట్ట చేస్తాను అన్నమాట. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఈజీ కదా. నల్లుప్పు, చాట్ మసాలా, మిరియాల పొడి, ఇది కొత్తిమీర కొంచెం లైట్గా, అంతే. నీళ్లు పోసకుండా చక్కగా ఉడికించుకోండి. దీంట్లో కుక్కర్లో పెట్టుకొని ఉడికించుకోండి. పైన ఇంకా రెండు పొరలు ఉంచుకొని ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో రుచిగా ఉండే బయట మనకి రెస్టారెంట్లలో, ఐస్ క్రీమ్ పార్లర్స్లో, పార్కుల దగ్గర పిల్లల కోసం అమ్ముతుంటారే ఆ చాటు అద్దరిపోయింది. మనం ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కూడా చేసుకొని బాక్స్లో పెట్టుకొని తీసుకెళ్ళి పిల్లలకు పెట్టచ్చు. అక్కడ ఇది ఇదైతే నూట యాభై రెండు వందల రూపాయలు అయ్యిద్ది అక్కడ కొంటే. ఇంట్లో మీరు కూడా చక్కగా ఏముంది ఈజీగా చేసి మీ పిల్లలకి పెట్టండి, మీరు కూడా తినండి, సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి నాకు కూడా చెప్పండి ఎలా ఉందో, టేస్ట్గా ఉందా లేదా, బాగుందా లేదా అని.